కోల్కతాలో టిబెట్ ఆధ్యాత్మిక గురువు Dalailama హాజరవుతున్న కార్యక్రమంలో పాల్గొనవద్దని China చేసిన సూచనల్ని గవర్నర్ ఎంకే నారాయణన్ తోసిపుచ్చారు. Dalailama పాల్గొన్న కార్యక్రమానికి హాజరైన నారాయణన్ China ఆదేశాలతో తనకు సంబంధం లేదన్నారు. పొరుగు దేశ ఆదేశాలను అనుసరించాల్సిన అవసరం లేదని గవర్నర్ తేల్చి చెప్పారు. అంతకుముందు ఈ కార్యక్రమంలో పాల్గొనవద్దని China ప్రభుత్వం బెంగాల్ సర్కారుకు లేఖ రాసింది. ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సి ఉండగా తల్లి అనారోగ్యం వల్ల రాలేకపోతున్నట్లు దలైలామాకు లేఖ రాశారు. China కు ఇది కొత్తేమీ కాదని, టిబెట్ వ్యవహారంలో China తనను దెయ్యంలా భావిస్తోందని Dalailama తెలిపారు.
That's almost normal. <laughs> Even when I go to lecture on many universities in America and Europe and also Japan, quite often get some special blessing from Chinese missions. That's almost routine, no problem.